అటన్న ఇటన్న
ఓం
అన్న అన్న అన్న, కింద కట్టన్నా, కింద కట్టన్నా, పై కట్టుకుందాం.
గృహే మణయో మణయో గృహే గృహే మణయః మణయో వసంతి దేవానాం కవయ పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానో దివి దేవా వసవో దీర్ఘమాయుః.
వారాహి మాతాకి, వారాహి మాతాకి, వారాహి మాతాకి.
శతమానం భవతి శతాయు
పంతులు గారు ఇటు. వారాహి మాతాకి.
నమస్కారం. ఈరోజు వారాహి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి సంబంధించి అనేక కార్యక్రమాలు, శాకంబరి ఉత్సవాలు కానీ, వారాహి నవరాత్రులు కానీ ఇటువంటివంటి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రాచీన కాలంలో ఏదైతే ఈ ఆషాఢ మాసం వచ్చేటప్పటికి వాతావరణ మార్పులకి గురి కావడం, అందువల్ల అనేక రకాలైన వ్యాధులు ప్రబలడం, అందుకోసం ఆహారాన్ని నియంత్రించడం కోసం, మనిషి జీవనశైలిని నియంత్రించడం కోసం మన పెద్దలు అనేక పద్ధతులు, సాంప్రదాయాలు ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఆషాఢ మాసం వచ్చేటప్పటికి అటు తెలంగాణ ప్రాంతంలో బోనాలోత్సవం కానీ, ఇక్కడ మనకి శాకంబరి ఉత్సవాలు కానీ, వారాహి నవరాత్రులు కానీ ఇటువంటివి అనేక నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇక్కడ మరి అత్యంత ప్రజాదరణ ప్రాచుర్యం పొందిన వారాహి అమ్మవారిని ఈ సందర్భంగా ఇక్కడ వీరందరూ ఆహ్వానించడం, వారి ఆహ్వానం మేరకు ఈ రోజు వచ్చి దర్శించుకోవడం ఒక భాగ్యంగా భావిస్తూ ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ సెలవు.